సీతమ్మ తల్లి ప్రేమగా ఇచ్చిన హారాన్ని హనుమంతుడు ఎందుకు ముక్కలు చేశాడో తెలుసా? రాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత పట్టాభిషేకం సమయంలో సుగ్రీవుడు, విభీషణుడు మరియు తన విజయంలో సహాయపడిన వానర సైన్యానికి రాముడు విలువైన బహుమతులు ఇచ్చాడు. రాముడు అందరికీ బహుమతులు ఇస్తున్నప్పుడు సీతాదేవి హనుమంతుడి సేవలను గుర్తించింది. హనుమంతుడి అపారమైన భక్తికి మెచ్చి ఆమె తన మెడలోని ముత్యాల హారాన్ని బహుమతిగా ఇచ్చింది. హనుమంతుడు ఆ హారాన్ని తీసుకుని ఒక్కొక్క ముత్యాన్ని పంటితో కొరికి చూశాడు. అంత విలువైన హారాన్ని ఎందుకు ఇలా కొరుకుతున్నాడు అని అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు హనుమంతుడు ఒక అద్భుతమైన మాట చెప్పాడు. ఏమిటంటే, ఏ వస్తువులోనైనా రాముడి నామం, ఆయన శక్తి లేకపోతే అది నా దృష్టిలో వ్యర్థం అన్నాడు. ఈ ముత్యంలో నా రాముడి పేరు లేదు, అందుకే నాకు ఇవి అవసరం లేదు అని చెప్పాడు. అందరి ముందు తన గుండెను చీల్చి ఆ గుండెలో రాముడు, సీత మాత్రమే ఉన్నారు అని చూపించాడు. ఆయనకు ముఖ్యం వస్తువులు కాదు, కేవలం రాముడిపై ఉన్న అంతులేని ప్రేమ, భక్తి మాత్రమే. చూశారు కదా ఫ్రెండ్స్, అదే హనుమంతుడి భక్తి అంటే. మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలు ఉన్నా కూడా కామెంట్స్ లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హనుమాన్, జై శ్రీరామ్.